Pachi mirchi egg curry ఎలా చేద్దామో చూసేసుకుందాము. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేయాలి. వేసిన తర్వాతకి పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాతకి ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసి కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోతుంది. కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్టు వేయాలి. మిక్స్ చేసుకొని అందులో కొంచెం పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాతకి ఇలా ఫ్రై అయిపోతుంది. తర్వాత అందులో ఎగ్స్ కొట్టేసుకోవాలి. ఎగ్స్ కొట్టి కాసేపు ఉడకనిచ్చిన తర్వాతకి ఎగ్స్ కొట్టి కొంచెం కాసేపు ఉడకనించాలి. ఉడికిన తర్వాత ఇలా బాగా మగ్గిపోయి మంచిగా ఫ్లేవర్ అనేది వస్తుంది. దాని తర్వాత అందులో కొంచెం ధనియాల పొడి ఇంకా గరం మసాలా పొడి వేసి తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని పక్కకు దించేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చిమిర్చి ఎగ్ కర్రీ. ట్రై చేసి చూడండి.